ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బీఆర్ఎస్ MLC కవితను ED అధికారులు అరెస్టు చేశారు. బంజారా హిల్స్ లోని ఆమె నివాసంలో దాదాపు 5 గంటల సేపు సోదాలు జరిపి విచారణ జరిపిన అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. సాయంత్రం 5:20 కవితను అరెస్టు చేసినట్లు ED అధికారికంగా ప్రకటించింది. కవిత నివాసం నుంచి 4 వాహనాల్లో ఆమెను శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలించారు. రాత్రి 8:45 విమానాశ్రయం నుంచి ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీకి తరలించేందుకు సాయంత్రమే ఫ్లైట్ టికెట్ ను బుక్ చేశారు. నిన్న రాత్రి కవిత ED అదుపులోనే ఉన్నారు. మనీ లాండరింగ్ యాక్ట్ కింద ఆమెను అరెస్టు చేసినట్లు ED అధికారులు తెలిపారు. మధ్యాహ్నం ఆమెను ED కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు తన నివాసం నుండి బయటకు వచ్చిన కవిత అక్కడ ఉన్న బీఆర్ఎస్ శ్రేణులకు అభివాదం చేశారు. కవితను తరలిస్తున్న సమయంలో కవిత భర్త, పిల్లలతో పాటు కేటీఆర్, హరీష్ రావు అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా అక్కడ తీవ్ర భావోద్వేగ పరిస్థితులు నెలకొన్నాయి. కవితను తరలించిన వాహనంలో ఒక మహిళా అధికారితో పాటు మరికొందరు అధికారులు ఉన్నారు. భారీ భద్రత మధ్య కవితను ఎయిర్పోర్టుకి తరలించారు.
ఎవ్వరు ఆపరు. గాడి है इसका.
చలో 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 చలో.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బీఆర్ఎస్ MLC కవితను ED అధికారులు అరెస్టు చేశారు. బంజారా హిల్స్ లోని ఆమె నివాసంలో దాదాపు 5 గంటల సేపు సోదాలు జరిపి విచారణ జరిపిన అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. సాయంత్రం 5:20 కవితను అరెస్టు చేసినట్లు ఈడీ అధికారికంగా ప్రకటించింది. కవిత నివాసం నుంచి 4 వాహనాల్లో ఆమెను శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలించారు. రాత్రి 8:45 విమానాశ్రయం నుంచి ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీకి తరలించేందుకు సాయంత్రమే ఫ్లైట్ టికెట్ ను బుక్ చేశారు. నిన్న రాత్రి కవిత ఈడీ అదుపులోనే ఉన్నారు. మనీ లాండరింగ్ యాక్ట్ కింద ఆమెను అరెస్టు చేసినట్లు ఈడీ అధికారులు తెలిపారు. మధ్యాహ్నం ఆమెను ఈడీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు తన నివాసం నుండి బయటకు వచ్చిన కవిత అక్కడ ఉన్న బీఆర్ఎస్ శ్రేణులకు అభివాదం చేశారు. కవితను తరలిస్తున్న సమయంలో కవిత భర్త, పిల్లలతో పాటు కేటీఆర్, హరీష్ రావు అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా అక్కడ తీవ్ర భావోద్వేగ పరిస్థితులు నెలకొన్నాయి. కవితను తరలించిన వాహనంలో ఒక మహిళా అధికారితో పాటు మరికొందరు అధికారులు ఉన్నారు. భారీ భద్రత మధ్య కవితను ఎయిర్పోర్టుకి తరలించారు.
ఎవ్వరు ఆపరు. గాడి है इसका.
చలో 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 చలో.